నేను ఊరికి వెళ్ళిన ప్రతిసారి అనుకుంటాను పొలం కాడికి ఒక్కసారన్నా వెళ్ళేసి రావాలని, కానీ ఎప్పుడు వెళ్ళను. కానీ ఈసారి మిస్ అవ్వకుండా వెళ్ళానన్నమాట. ఎందుకంటే పైరు కోత, నేను మా పాప వచ్చాము. ఇంకా ఇక్కడ ఆల్రెడీ మా పెద్ద మావయ్య, మావయ్య, గోపి మా హస్బెండ్ ముగ్గురు ఉన్నారనమాట. దాంతోపాటు ఇక్కడ ఊరు వాళ్ళు కూడా ఉన్నారు. నేను ఎప్పుడు చూడలేదన్నమాట ఈ పైరు కోత ఎలాగ కోస్తారు అనేది. ఫస్ట్ టైం చూస్తున్నా. ఇక్కడ మిషన్స్ అంతా. ఇక్కడేమో మా పాప పూలతో ఆడుకుంటుంది, కొంతసేపు ఆడుకుంటుంది. మాకు చాలా టెన్షన్ వేసిందనమాట, ఎందుకంటే వాన పడిపోతుంది అనేసి మేము 3 డేస్ నుంచి చాలా టెన్షన్గానే ఉన్నింది. కానీ దేవుడి దయ వల్ల వాన పడలేదన్నమాట. మిషన్తో పైరు కోసేటప్పుడు సైడ్లో మిగిలిపోతుందన్నమాట, అంటే గెనాల పక్కన. అప్పుడు మా మామయ్య కోసి అది మధ్యలో వేస్తున్నారనమాట. ఇంక మిషన్ వస్తే మళ్ళీ అంతా క్లియర్ చేసుకునేస్తుంది. మేము మార్నింగ్ అలా స్టార్ట్ చేస్తే ఆఫ్టర్నూన్ కల్లా అయిపోయిందనమాట. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు పైరు నాటడం చూశాను, మళ్ళీ ఇప్పుడు కోయడం చూస్తున్నా.